మరో ఆరు నెలల్లో నడికుడి నుంచి ప్రకాశం జిల్లా కనిగిరి వరకు పూర్తి స్థాయిలో రైళ్లు రాకపోకలు సాగిస్తాయని ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు. కనిగిరిలో నూతనంగా చేపట్టిన నడికుడి శ్రీకాళహస్తి రైల్వే పనులను ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డితో కలిసి మాగుంట శ్రీనివాసులురెడ్డి పరిశీలించారు. కనిగిరి రైల్వే స్టేషన్లో ప్లాట్ఫామ్లు, రైల్వే ట్రాక్ పనులను పరిశీలించిన ఎంపీ నిర్మాణ పనులు సాగుతున్న తీరుపై అధికారులతో చర్చించారు. నడికుడి నుంచి దర్శి, పొదిలి, కనిగిరి మీదుగా శ్రీకాళహస్తి వరకు రైలు నడపాలన్నది ఎన్నో ఏళ్ల కల అన్న మాగుంట అది త్వరలో నెరవేరబోతుండటం సంతోషాన్నిస్తుందని ఆనందం వ్యక్తం చేశారు. అతి త్వరలో ట్రయల్ రన్ నిర్వహించనున్నట్లు వెల్లడించారు.
ఖచ్చితంగా త్వరితగతిన అంటే ఓ నాలుగైదు మాసాలు, ఇప్పుడు రెండు మాసాల్లోనే ముందు టోటల్గా రైల్వే స్టేషన్ అనే దానికి ట్రాక్లో కూడా ఇక్కడ ఇంకా కూడా పనులు ఉన్నాయని చెప్తున్నారు రైల్వే అధికారులు. ఒక ఆరు నెలల లోపలనే రైలు తీసుకొచ్చేది మాత్రం ఖచ్చితంగా ఖాయంగా చేస్తామని చెప్తున్నాం.